నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ ఆఫీసు వద్ద ఉదయం పదకొండు గంటల నుండి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహం కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు రమణారెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్లమెంట్ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మోసం చేసిందని, పదేళ్లుగా చలనం లేని కాంగ్రెస్ కడుపులో చల్ల కదలకుండా ఉండి ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదని, రైతులకు ఎకరాకు పదిహేను వేల చొప్పున ఇస్తామన్నారు, ఇవ్వలేదు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు.
కొత్త రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు, కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు, కొత్తగా ఇండ్లు కట్టించే పరిస్థితి లేదు, రైతులకు రుణమాఫీ చేసే పరిస్థితి లేదు, రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏ విధంగా చూసినా ఈ ప్రభుత్వం కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మనల్ని మోసం చేస్తూ అధికారంలోకి వచ్చింది. కానీ వచ్చినాక వారు సీట్లను సర్దుకునే పనిలో ఉన్నారు, ఆస్తులు సంపాదించుకునే పరిస్థితుల్లో పనిలో ఉన్నారు. కానీ ప్రజల గురించి ఆలోచన చేస్తలేరు. పల్లెల్లో గొంతు ఎండుకపోతుంది, పొలాలు ఎండుకపోతున్నాయి, నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, పొలాలకు నీళ్లు లేవు. దాని గురించి మాట్లాడండి అంటే మాట్లాడతలేరు, గర్జిస్తామంటున్నారు. ఏం గర్జిస్తారు? ఎవరి మీద గర్జిస్తారు? ఈ పేదల మీద గర్జిస్తే ఏమొస్తుంది? ఒరేనాయన మీకు అందరికీ ఓట్లేసిర్రు మొన్ననే, మూడు నెలల క్రితమే మీకు అందరికీ ఓట్లేసి గెలిపించిర్రు. ఏం చేస్తున్నారు? వచ్చిండా ఎమ్మెల్యే గారు? గెలిపించిన ఎమ్మెల్యే గారు మన ఊరికి వచ్చిండా? వచ్చి ఏం చేసిండు? చేతులు పోయిండు. కనుక ఎవరు ఏం చేస్తలేరు. కనుక ఇంకొక విషయం గుర్తుంచుకోండి, భరత్ ప్రసాద్ గారు యువకుడు, చదువుకున్న వ్యక్తి, మన ఇండ్లల్లో మధ్యలో ఉన్న వ్యక్తి, మనకందరికీ తెలిసిన వ్యక్తి, మన రాములన్న కొడుకు, నరేంద్ర మోడీ గారు మెచ్చిన అభ్యర్థి మన భరత్ ప్రసాద్ గారు. కానీ ఇంకా నాయకులు ఇద్దరు వచ్చారు. ఒక ఆయన మల్లురావు అంట, ఒక ఆయన ఆయన ఎవరో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏదోనంట. మీకు తెలియదు, మాకు తెలియదు. మీకు తెలుసా ప్రవీణ్ కుమార్? ఆయన దేవుణ్ణి తిడతాడు, మనల్ని తిడతాడు. ఆయన కేటీఆర్ అంటున్నాడు నిన్న, జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంట. నిండదా కడుపు మనకందరికీ? జై శ్రీరామ్ అంటే కడుపు నిండలేదు. మూడు సంవత్సరాల నుంచి ఐదు కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నాడు జై శ్రీరామ్ అన్నందుకే నరేంద్ర మోడీ గారి దేశ ప్రధానమంత్రి. అవునా కాదా? ఇస్తున్నాడా? కడుపు నిండుతుందా లేదా? కేటీఆర్ అంటాడు ట్విట్టర్ జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంట. మరి ఆయన పేరు కూడా రామారావే, ఆయన పేరును మార్చుకొని ఏదో అల్లానో జీసాసో అని పెట్టుకుంటే బాగుంటుండే. మరి ఆయన కూడా రాము అని పిలిస్తే కడుపు నిండదు మనకి, ఆయన పేరు కూడా మార్చుకుంటే బాగుంటుండే కదా. కనుక అన్ని దొంగ మాటలు చెప్తారు. మేమంట రాముని పేరు చెప్పే ఓట్లు అడుగుతామంట. రాముని పేరు కాదు చెప్పి ఓట్లు అడుగుతున్నది. ఈ రాష్ట్రంలో ఈ గ్రామాలలో పేద మహిళలకి ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చి ఓట్లు అడుగుతున్నాం, మరుగుదొడ్లు కట్టించి ఓట్లు అడుగుతున్నాం.